ఇవాళ పొద్దుట మా రోజా ఒక ట్వీట్ వేసింది.
ఆ! ఏమనన్నా?
ఇక ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఎదుటి వ్యక్తి దూషించినా మౌనంగా ఉండడం అంటే అది చేతకంతనం కాదు.
హ్మ్.
కొన్ని మాటలకు విలువ తెలియని కొందరు వ్యక్తులకు బదులు చెప్పడం వృధా అని అర్థం. ఇట్లు మీ రోజా.
హ్మ్.
కింద కామెంట్లో తిడుతున్నారు షణ్ముఖ, రోజా ఏంటి ఇలాంటి సూక్తులు చెప్పడం ఏంటి?
హ్మ్. ఒక 5 కామెంట్లు చదివి వినిపించన్న.
అవే వింటారు కదా, బర్రె గొంతుకేసుకొని మాట్లాడింది నువ్వే కదా డైమండ్ ఆంటీ, మర్చిపోయావా?
అది కూడా ప్రేక్షకులు వింటారు. ఆ!
చేసిన పాపం ఎవరిని వదలదు, నిన్ను కూడా వదలదు.
హ్మ్.
అలాగే రోజా మాట్లాడిన కొన్ని భూత పురాణాలు లకారాలతోటి నన్ను ఎవడన్నా రేపు చేయగలడా అలా ఇలాంటి లకారాలతో కొన్ని మాటలు మాట్లాడింది, కొన్ని సైకిల్ చేసింది, అవన్నీ కూడా.
హ్మ్. ఆ! అంతేలే. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకొక కామెంట్ ఏంటంటే
హ్మ్.
చాలు చాలు ఎలవమ్మ నువ్వే చెప్పాలి కానీ ఒకటి.
హ్మ్.
ఇక్కడైతే సన్నీ లియోన్ ఫోటో పెట్టేసి అలా వద్దులే అని చెప్పేసాను, ఇంకా మనం అక్కడ దాకా ప్రస్తావించకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంకో కామెంట్ హైలైట్ కామెంట్ ఉంటుంది అబ్బా,
ఆ! అది చూడు. నువ్వు ఉపయోగించే భాషకు, నువ్వు చెప్తున్న నీతులకి ఏమన్నా సంబంధం ఉందా?
ఏమన్నా సంబంధం ఉందా?
ఆ!
అయినా నాకు తెలియగలుగుతాను రోజా, పొద్దున్నైతే బూతులు మాట్లాడి మనకి ఎందుకు చెప్పి ఇలాంటి ఉపన్యాసాలు?
ఆ!
నువ్వు నేను సూక్తులు చెప్పు అనుకో, జనాలు మన మాకు అంత బొక్కులు అంటారు, ఇడికి సిగ్గులేదు దానికి సిగ్గులేదు అని చెప్పేసి మనం చెప్పకూడదు అలాంటివి.
హ్మ్.
మనం ఏ విధంగా మాట్లాడతామో, ఎన్ని బూతులు మాట్లాడతామో, మన బతుకే ఒక బూతుకు బతుకాయే. ఎందుకు నాకు ఒక్కసారిగా షాక్ అయ్యాను తెలుసా? వాడు ఎవడో చూడు చిన్నపిల్లడు ఫోటో పెట్టి చిన్న భాషకి చెప్పి అంటున్నాడు. నేను అట్లా
ఆ!
ఈడి చెప్పు అంటున్నాడు చిన్నపిల్లడు ఫోటో పెట్టి.
ఆ!
ఆ ఫోటో మనం ప్లే చేయను కూడా ప్లే.
ఇంకోటేందన్నా?
ఇగో నీలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడితేనే ఒక్కోసారి
ఓసారి ఫోన్ గోడకేసి మింగాలి అనిపిస్తున్నా.
బెంగాలనిపిస్తుంది. అంతే, విరక్తి విరక్తి మాట.
ఏందన్నా? ఆ!
అబ్బే
నిన్ను చూస్తే శుద్ధ పూజని, సాంప్రదాయాన్ని ఏదో కామెంట్లు ఆ!
అన్నీ అలాగే ఉంటాయి వస్తాయి. కానీ రోజా ఇగో ఇలాంటి మాటలు ఎప్పుడు వద్దు, మనకు సెట్ అయ్యే మాటలు మాట్లాడు.
హ్మ్.
పోనీ మిగతా నాయకురాలు ఎవరో ఉన్నారు కదా వైసీపీలో, ఉదాహరణకి హోంమంత్రి తానేటి వనిత గారు, ఆవిడ చెప్పిన, పోనీ విడదల రజని చెప్పిన, లేదంటే సుచరిత గారు చెప్పిన, లేదంటే పుష్పశ్రీవాణి ఆవిడ చెప్పిన, లేదంటే ఇంకొకరు ఎవరైనా చెప్పినా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది ఆ కొటేషన్, బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైతే కొటేషన్ చెప్పిందో ఆ కొటేషన్ అద్భుతంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈవిడ చెప్పిన తర్వాత ఆ కొటేషన్ కొన్న పేరు పోయింది, విలువ పోయింది.
పేరు
ఆ కొటేషన్ కొన్న విలువ పోయింది. నువ్వు చెప్పిన తర్వాత నీ నోటంట ఆ మాటలు అది వచ్చిన తర్వాత ఆ కొటేషన్ కొన్న విలువ పోయింది, తీసేసాం మొత్తానికి.
హ్మ్.
నువ్వు దయచేసి ఏంటంటే కొన్ని కొటేషన్లకి మంచి పేరు ఉంటుంది, అది నువ్వు చెప్పి సెడగొట్టావు మాకు. తర్వాత ఎవడు వాడిని కూడా వాడబుద్ది కాదు. ఈ కోటింగ్ ఎవడు వాడు చూడు, ఇంకా అయిపోయింది.
ఇంగ అయిపోయింది.
ఇంకా సమాజానికి ఉపయోగపడే 4-5 మంచి మాటలు ఉంటాయి, అవి నువ్వు చెప్పావంటే అవి కూడా బూతులు అయిపోతాయి, అవి కూడా చెడిపోతాయి.
అది ఇంకా హ్మ్.
నువ్వు దయచేసి ఇంక ఇలాంటి సులువు ఉపన్యాసాలు మాక.